పేదలను యజమానులను చేయడమే బిఎస్పి పార్టీ ప్రధాన కర్తవ్యం. ఎమ్మెల్యే అభ్యర్థి చిందనూరు నాగరాజు. ఉచిత పథకాలు ఇచ్చి సోమరిపోతులుగా మార్చిన ప్రభుత్వం. రాయదుర్గం పట్టణంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నుండి సోమవారం ఎమ్మెల్యే అభ్యర్థి చిందనూరు నాగరాజు ఆధ్వర్యంలో ఘనంగా ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇరవై మూడవ వార్డులో విస్తృత ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. ప్రధాన పార్టీ అయిన వైసీపీ ప్రజలకు అనేకంగా ఉచితాలు అందిస్తూ ప్రజలను సోమరిపోతులు చేస్తుందని విమర్శించారు. ప్రజలను బిచ్చగాళ్లుగా చేసే దుస్థితికి ప్రస్తుత రాజకీయ పార్టీలు మరొక ఆయన గత ఎన్నికల ముందు శిలాఫలకాలను భూమి పూజ చేసి పేరును మాత్రం పెట్టినా ఆయన సమర్థత అసమర్థత గురించి మాట్లాడుతున్నారు. అందుకని బీఎస్పీ పార్టీ అధికారంలోకి వస్తే పేదవారిని యజమానులుగా చేయడమే లక్ష్యంతో బహుజన్ సమాజ్ పార్టీ ముందుకెళ్తుందని పేర్కొన్నారు. ప్రజలు తమకు మద్దతు తెలపాలని విజ్ఞప్తి చేశారు. బీఎస్పీ పార్టీ రాయదుర్గం ఇన్ఛార్జ్ ఉలిగప్ప, బీఎస్పీ నాయకులు రాయదుర్గం చైర్మన్ గొల్ల నాగరాజు, మల్లికార్జున కనేకల్ చైర్మన్, బొమ్మహాల్ చైర్మన్ శంకరమ్మ, ఉంతకల్లు మంజుల, నరసింహ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఒక అభ్యర్థి గెలవాలన్నా ఓడి ఓడిపోవాలన్నా కూడా ఆ నిర్ణయించే శక్తి ఒక బహుజన్ సమాజ్ పార్టీకే ఉందని చెప్పేసి గట్టిగా బల్లగుద్ది చెప్తున్నా. ఎందుకబ్బా అంటే గతంలో ఉన్నట్లు ఇప్పుడు ప్రజలు లేరు, చాలా చైతన్యవంతులు. ఎవరు ఏం చేస్తున్నారు, ఎక్కడ అభివృద్ధి జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేది వాళ్ళు గ్రహిస్తా ఉన్నారు. ఎంతో మంది మేధావులు ఉన్నారు, ఆ మేధావులు కూడా దీన్ని అబ్జర్వ్ చేస్తా ఉన్నారు. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఏం చేసింది? కేవలం మాయావతి గారు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయినప్పుడు పద్దెనిమిది లక్షల ఎకరాలు భూమి పంచింది, భూములకి యజమానులు చేసింది. వీళ్ళు అనవసరమైన పథకాలు పెట్టేసి బిచ్చగాళ్ళని చేస్తున్నారు. మనకేం కావాలి? చదువు, వైద్యము. ఇప్పుడు ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి బాగాలేదు కాబట్టి వాళ్ళకి పెన్షన్ వరకు ఓకే, ఇంతవరకు పథకాలు చాలు. కానీ అనవసరమైన పథకాలు ఇచ్చి బిచ్చగాళ్ళని చేసి అది చేయొద్దండి. ఒక ఇండస్ట్రీ పెట్టండి, ఇండస్ట్రీ పెట్టి వాళ్ళకి ఉద్యోగాలు కల్పించండి. ఉద్యోగాలు కల్పించినప్పుడు వాళ్ళకి ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు శాలరీస్ వస్తాయి. అప్పుడు వాళ్ళు యజమానులుగా బతుకుతారు. ఇప్పుడు నువ్వు ఇచ్చే రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు ఎంతవరకు సరిపోతుంది? ఆ ఆ ఐదు వేల రూపాయలతో వాళ్ళు బతకగలరా? వాళ్ళ కుటుంబం బతకగలదా? కాదు కదా. వాళ్ళకు ఉపాధి కల్పించండి. ఉపాధి కలిగించినప్పుడే ప్రజల్లో అభివృద్ధి చెందుతుంది, రాయదుర్గం అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు రోడ్లు వేస్తేనో ఇంకోటి వేస్తేనే ఇంకోటి వేస్తేనే అభివృద్ధి చెందినట్లు కాదు. నియోజకవర్గం అభివృద్ధి వేరే, ప్రజల అభివృద్ధి వేరే. ప్రజల అభివృద్ధిని కూడా కాంక్షించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. నేను ప్రజా అభివృద్ధి కోసమే అనేదే నేను పాటుపడతా, బహుజన్ సమాజ్ పార్టీ పాటుపడుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. యాక్చువల్గా వీళ్ళు ఎంత మూడు వేలు ఐదు వేలు పెన్షన్ పెట్టినాడు కదా, నేను చెప్తా పదివేలు ఇస్తా, ఇరవై వేలు ఇస్తా పెన్షన్ అని. అది కాదు కదా, ఇప్పటికే రాష్ట్రము అప్పుల పాలైపోయింది.
ఆ, సరైన రాజధాని గతి లేదు. కేంద్రానికి తీసుకుంటే మనం ఉండే ఎంతమంది ఉన్నారో ప్రతి ఒక్కరి పైన కోటి రూపాయల పైన అప్పు ఉంది. ఈ అప్పులు చేసేసి మన ఆయన మన సీఎం గారు సెక్రటరేట్ తాకట్టు పెట్టినాడు. రేపొద్దున మిమ్మల్ని తాకట్టు పెడతాడు, మీ కిడ్నీలు తాకట్టు పెడతాడు. అర్థమైందా? ఈ ఇవి తాకట్టు పెట్టడానికి కారణం ఏంటి? ఈ సంక్షేమ పథకాల వల్లనే. సంక్షేమ పథకాలకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి? మన ఆదాయాన్ని మనం ఇస్తున్న పథకాల్ని బ్యాలెన్స్డ్గా పోయినప్పుడే సంక్షేమం అనేది జరుగుతుంది. లేకుంటే ఏమవుతుంది? రాష్ట్రం అప్పుల పాలైపోతుంది. రాష్ట్రం అప్పుల పాలైతే ఎవరి మీద పడుతుంది? మన మీద కదా పడేది. దీన్ని అబ్జర్వ్ చేయాలి. సంక్షేమ పథకాలు కొంతవరకే అవసరమని గ- ఇప్పుడు కూడా చెప్పాను నేను. వైద్యము, విద్య ఇవి మాత్రమే అవసరము. ఇప్పుడు వృద్ధులు ఉన్నారు, వాళ్ళ వరకు.